మహాశివరాత్రికి Kotappakonda ముస్తాబవుతోంది. త్రికూటాద్రిపై వెలిసిన త్రికోటేశ్వరుడి దర్శనానికి భారీ ఎత్తున భక్తులు తరలిరానున్నారు. ఆకాశాన్ని తాకినట్లుగా ఉండే భారీ ప్రభలు కొండపైన ప్రత్యేక ఆకర్షణ. మహాశివరాత్రికి కోటప్పకొండలో తిరునాళ్ల అంగరంగ వైభవంగా జరుగుతాయి. నర్సరావుపేట, చిలకలూరిపేట నుంచి భారీ సంఖ్యలో కోటప్పకొండకు తరలి వస్తాయి. గ్రామాల నుంచి ఒక్కొక్క ప్రభ నిర్మాణం చేస్తే పురుషోత్తపట్నం నుంచి 11 ప్రభలు రూపుదిద్దుకుంటాయి. ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రభలు తయారీ మొదలు పెడతారు భక్తులు. ఒక్కో ప్రభకు 30 లక్షల నుంచి 40 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 130, 140 ఏళ్ల సంవత్సరాల చరిత్ర ఉంటుంది ఒక్కో ప్రభ. పూర్వీకుల నుంచి ప్రభల నిర్మాణం ఆచారంగా వస్తుందంటున్నారు గ్రామస్తులు. శివరాత్రి ముందు రోజు Kotappakonda తిరునాళ్లకు ప్రభలను తీసుకెళ్తారు.